చామంతి వీడియోని ప్లే చేసి చూపిస్తుంది. అందులో తన చేతిలో త్రిశూలం ఉండగానే పక్క నుంచి వేరొక త్రిశూలం వెళ్తుండగా ఆ వీడియోని ప్లే చేసి చూపిస్తారు. దీంతో మీకు అర్థమవుతోందా, చామంతి చేతిలో త్రిశూలం ఉండగానే చామ్ పక్క నుండి త్రిశూలం వెళ్ళిందంటే వేరొకరు విసిరారనే కదా అర్థం. మీకు ఇప్పుడైనా అర్థమవుతోందా అని ప్రేమ్ చెప్తూ ఉండటంతో, నేను ఏ తప్పు చేయలేదని ఎంత చెప్పినా మీరు వినలేదు కదా ఇన్స్పెక్టర్ గారు, ఇప్పటికైనా అర్థమవుతోందా? ఆ ఫోరెన్సిక్ రిపోర్ట్స్ కూడా రాంగేనని అర్థమవుతోందా అని చామ్ చెప్పటంతో, అవునమ్మా మేమే పొరపాటు పడ్డాము, ఇలా జరుగుతుందని మేము కూడా అస్సలు అనుకోలేదు, సారీ అమ్మా చామంతి క్షమించు అని పోలీసులు వేడుకుంటూ ఉంటారు. సరే, ఇప్పటి వరకు నేను విసరలేదని మాత్రం మీకు అర్థమైంది, కానీ ఆ విసిరిన వ్యక్తి ఎవరా అని మీరు తెలుసుకోవాలనుకోవటం లేదా అని చామంతి అనడంతో, ఎవరో చూపించమ్మా చామంతి అని హర్ష అంటాడు. చామ్ తన చేతిలో ఉన్న త్రిశూలం కింద వేసి హర్ష దగ్గరికి పరుగులు పెడుతూ వచ్చినప్పుడు కింద పడిన ఆ త్రిశూలాన్ని జగదీష్ తీసుకుంటూ ఉంటాడు. అయితే చెయ్యి చేతికి ఉన్న ఉంగరం మాత్రమే కనిపిస్తూ ఉంటుంది, ముఖం కనిపించకుండా ఎవరో జాగ్రత్త పడ్డారు. ఆ చేతిని పట్టి చూస్తుంటే అది మగ మనిషి అని మీకు అర్థమవుతోంది కదా. అమ్మగారిని ఎవరో చంపాలని ఇలా చేశారు. ఆ కుర్చీలో కూర్చున్నప్పుడు కరెంట్ షాక్ కొట్టడం, ఇలా త్రిశూలం విసరడం అన్నీ కూడా ప్రీ ప్లాన్డ్గా చేశారు. అది ఎవరన్నది మీరే కనిపెట్టాలి అని ప్రేమ్, హర్ష, చామంతి ముగ్గురు పోలీసులకి చెప్పటంతో తప్పకుండా పట్టుకుంటాం అని పోలీసులు చెప్తారు. అయితే అది జగదీషే అని రమాదేవికి అర్థమైపోతుంది. ఆ చెయ్యి చూడగానే చేతికున్న ఉంగరాన్ని జగదీష్ తీసేసి దాచిపెట్టుకుంటున్నప్పుడు రమాదేవి గమనించేసి, మీరు ఎవరు ఏమీ ఇందులో ఇన్వాల్వ్ అవన అవసరం లేదు, అది ఎవరన్నది నాకు తెలుసు, ఇప్పుడు వాణ్ణి ఏం చేయాలో నేను చూసుకుంటాను, మీరందరూ ఇన్వాల్వ్ అయ్యారనుకో మీ ప్రాణాలకు కూడా ప్రమాదం రావచ్చు, ఇప్పటికే హర్షకి ప్రమాదం వచ్చింది, నేను ఎవరికైనా మళ్ళీ ఏదైనా అయితే తట్టుకోలేను, ఇంతటితో మీరందరూ ఈ విషయాన్ని వదిలేయండి అని రమాదేవి వార్నింగ్ ఇస్తుంది. చామంతి తప్పు చేస్తే మాత్రం అలా శిక్ష పడాలన్న దానివి నువ్వెందుకు ఇప్పుడు ఇంత తేలిగ్గా వదిలేస్తున్నావు అని హర్ష, అవునత్తయ్య పోలీసులే పట్టుకుంటారు అని రోజా, అరుణ్ ఎంత చెప్పినా కూడా నేను తెలుగులో చెప్తున్నాను, మీకు అర్థం కావటం లేదా, నేను చూసుకుంటాను కదా అని రమాదేవి వార్నింగ్ ఇస్తుంది. తరువాత నిషా వాళ్ళ నాన్న వచ్చేసి, చూడండి బావగారు, మనం బ్రతికుండగానే ఆస్తి పంపకాలు జరుపుకుంటే ఎందుకైనా మంచిది కదా, కాబట్టి ప్రేమ్కి అరుణ్కి 50-50 ఇస్తున్నట్లు మీరు ఒక్క మాట అనేయండి అని చెప్తుంటే, అదేలా అంకుల్, వీడు అసలు ఇప్పటి వరకు ఎలాంటి బిజినెస్లో దిగలేదు, ఎక్స్పీరియన్స్ కూడా లేనివాడికి 50-50 ఎలా ఇచ్చేస్తారు అని అరుణ్ అంటే, ఏ ఎందుకు ఇవ్వకూడదు, ఎప్పటికైనా మీ ఇద్దరికి సరి సగం రావాల్సిందే కదా అని నిషా అంటుంది. లేదు మామయ్య గారు, అలా ఇవ్వటానికి కుదరదు, అరుణ్ సార్కి 80%, ప్రేమ్కి 20% మాత్రమే ఇస్తానని చెప్పండి మామయ్య గారు, మీ నోటితో చెప్పండి అని రోజా చెప్తూ ఉంటే రమాదేవి, హర్ష ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. చామ్ బాధపడుతూ ఉంటుంది.